పేరెంట్ టీచర్ మీటింగ్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా పెట్టినటువంటి ఒక అంశం. సో ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టిన తర్వాత స్టార్ట్ అయిన దగ్గర నుంచి మార్పు ఏమన్నా చూస్తున్నామా సార్ మనం?
అంటే ఎక్కడైతే ఇప్పుడు ఉదాహరణకు పేరెంట్ టీచర్ మీటింగ్ అనే అంశాన్ని కొంచెం ఒక నిమిషం సేపు పక్కకు పెడితే,
ఓకే.
ఇప్పుడు రీఓపెనింగ్ డేస్ ఉంటాయి.
ఓకే.
వేసవి సెలవుల తదనంతరం పాఠశాల రీఓపెనింగ్ అవుతుంది.
ఎస్.
జూను పన్నెండున రీఓపెన్ అయిందని అయినప్పుడు పిల్లలు ఎంతమంది విజిట్స్కి వెళ్ళమన్నారు. మన మనకి ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, డిఈఓ గారు, మీరందరూ విజిట్స్కి వెళ్ళకండి, ఇక్కడ ఉండొద్దు, don't stay here, go and visit the schools అన్నారు.
సరే. Visit schools.
పన్నెండు నాడు కొన్ని స్కూల్స్కి వెళ్తే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అటెండెన్స్ ఉంది. ఓకే, గుడ్. అక్కడ కొంచెం టీచర్స్ బడిబాటలో ఎన్రోల్మెంట్కు ప్రయత్నం చేయడంతో పాటుగా ఇప్పుడున్నటువంటి చదువుకునేటువంటి పిల్లలను కూడా రీఓపెనింగ్ ఉంది, ఖచ్చితంగా రీఓపెనింగ్ డే నాడు రావాలి, ఆ రోజు బుక్స్ ఇస్తామని చెప్పడం వల్ల అది సాధ్యమైంది. అది ఎక్కడైతే కొంచెం తక్కువ ఉన్నదో అక్కడ అటెండెన్స్ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంటే ఉంది. పేరెంట్స్ ఉదాసీనంగా ఉంటారు సహజంగా, అప్పుడే బడి ఇప్పుడే కదా ఈ రోజే కదా తెరిచింది, అప్పుడే పంపాలన్నా మంచి రోజు చూసి పంపుదాం, పేరెంట్స్కి ఉంటుంది ఆలోచన. అదే భావన టీచర్స్కి కూడా ఉంటే, సార్ ఇప్పుడే ఎట్లా వస్తారు సార్, వారానికి వస్తారు, పది రోజులకు వస్తారు అనే ఉపాధ్యాయులను కూడా చూసిన. అది కరెక్ట్ కాదండి. Every working day is instructional day. Instructional day విద్యార్థుల కోసం ఉద్దేశించింది, మీరు అంత ఉదాసీనంగా ఉండొద్దు, ఖచ్చితంగా పిల్లల్ని చేయండి.
అందాలి.
ఎక్కడైతే హెడ్ మాస్టరు, టీచర్సు, పేరెంట్స్ ఒకే మాట ఒకే ఆలోచనతో ఉన్నారో అక్కడ బడి నిర్వహణ, బడి పనితీరు, పిల్లల పర్ఫార్మెన్స్, టీచర్స్ పర్ఫార్మెన్స్ ఒక విధంగా ఉంటుంది. అలా కొంచెం ఉదాసీనంగా ఉన్న చోట అట్లా కొద్దిగా అటు ఇటు ఉంటుంది సార్.
చూడొచ్చు.
అయితే మా పేరెంట్ Teachers Meeting success అవ్వాలి అంటే అక్కడ ప్రతి క్లాస్ టీచరు ఇన్వైట్ చేయడానికి మూడు మార్గాలు ఉన్నాయి.
success. yeah.
మన తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్కు మీరు దండోరా వేయించి చెప్పిర్రా, వ్యక్తిగతంగా సమాచారం ఇచ్చి వాళ్ళని పేరెంట్ టీచర్ మీటింగ్కి ఆహ్వానించిర్రా, ఆహ్వాన పత్రికలు డిస్ట్రిబ్యూట్ చేసి ఇచ్చిర్రా అని చెప్పి అక్కడ ర్యాపోని బట్టి, అక్కడ మెయింటైన్ చేసే రిలేషన్ బట్టి, అక్కడ మ్యూచువల్ ట్రస్ట్ని బట్టి. ఎందుకంటే గ్రామీణ నేపథ్యంలో ఒక్కొక్క సీజన్లో వాళ్ళు తల్లిదండ్రులు రెక్కాడితే డొక్కాడని వాళ్ళు రోజు సంపాదనతోనే జీవి కుటుంబాన్ని గడిపేటువంటి స్థితిగతులు ఉంటాయి. నిన్న నేను పేరెంట్స్ మీటింగ్లో కూడా, సార్ నేను ఇప్పుడు పత్తి వేరే సీజన్ కాబట్టి అలా వెళ్తే మాకు మూడు వందలు అట్లా వస్తాయని చెప్పినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఎస్.
సో వాళ్ళకి ఇక్కడికి వస్తే కొన్ని మంచి విషయాలతో పాటు మాకు బెనిఫిట్స్ అవుతాయి అనేటువంటి ఒక నమ్మకం, ఫెయిత్ ఉన్న కాడ మాత్రం ఖచ్చితంగా
ముఖ్యంగా వాళ్ళ పిల్లవారి గురించి తెలుస్తుంది స్టేటస్. యా.
అంటే వాళ్ళు పిల్లవాడు క్లాసులో సహజంగా ఫస్ట్ అనే విషయం తల్లిదండ్రులకు తెలుసు, పిల్లవాడు తెలుసు.
విషయం.
వాడు మామూలుగా సిక్స్టీ పర్సెంట్ స్టూడెంట్, కానీ వాళ్ళకు ఒక నమ్మకం, ఒక ఆశ, హోపు మనం క్రియేట్ చేయాలి.
ఎస్.
ఒక హెడ్ మాస్టర్గా మీ పిల్లవాడికి ఐదు వందల మార్కులు దాటితే బాసరలో సీట్ వస్తుందండి, దానికోసం మీరు కృషి చేయాలి, మీరు మేము కృషి చేస్తాం, ఎంతైనా సపోర్ట్ ఇస్తామని చెప్తే వాళ్ళు ఏ పీటీఎంకైనా మిస్ కాకుండా వస్తారు.
సీట్ వస్తుంది.
అంటే వాళ్ళకు ఒక హోపు, గోలు, మనం ఒక నమ్మకం, ట్రస్ట్ అనేది క్రియేట్ చేయడం వల్ల పీటీఎంలో హండ్రెడ్కి హండ్రెడ్ రాకపోయినా ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయినా పేరెంట్స్ అటెండ్ అవ్వడానికైతే అవకాశం ఉంది.
మనం క్రియేట్ చేయాలి, క్రియేట్ చేయాలి.
దాంట్లో మనం పేరెంట్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ప్రేమపూర్వకంగా ఒక ఎంపతితోని వాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని డినై చేయకుండా యాక్సెప్ట్ చేస్తూ, ఉదాహరణకు నిన్న పేరెంట్స్ మీటింగ్లో మా పిల్లలకు రైస్ సరిపోవడం లేదనో కూర సరిపోవడం లేదనో వచ్చినప్పుడు మరి వాళ్ళ దగ్గర మా డైరెక్ట్గా అక్కడ తీసుకుపోయి రుచి లేదంటే వాళ్ళతో కలిసి భోజనం చేసినప్పుడు పర్వాలేదు, పిల్లలు చెప్పేది వేరుగుంది, అక్కడ పరిస్థితి వేరుగా ఉంది.
ఇన్వైట్ ఎస్ తినిపించు.
కాబట్టి వాళ్ళు కొన్ని స్ప్రెడ్ అయితే రూమర్స్ కానీ ప్రాపగాండా కానీ అయినప్పుడు అవన్నీ మనం ప్రత్యక్షంగా వాటిని చూపించినట్లయితే బాగుంది.
ఎస్, ఆ విధంగా చేసుకోవచ్చు. Okay
అది సార్, పీటీఎం సక్సెస్ అవ్వడానికి ప్రధానంగా హెడ్ మాస్టర్స్, టీచర్స్ పెట్టేటువంటి ఎంచుకున్న మార్గాన్ని బట్టే ఉంటుంది sir.
ఇన్స్ ఇన్షియేషన్. Thank you sir, చాలా నేర్చుకున్నాం ఈ.
Thank you.